Welcome to Rachuri Tech videos. So నేను ఈరోజు చిన్న చేపలు అంటే ఇలంబరాయలు అని కూడా అంటారు వీటిని, ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఈ చేపల్ని క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా కడగాలి. ఒకవేళ స్మెల్ అది రాకుండా ఉండాలంటే నిమ్మకాయ కూడా వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. సో నేను క్లీన్ చేసి పెట్టాను ఈ చేపల్ని. సో దీనికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ పేస్ట్ చేసుకోవాలి కచ్చాపిచ్చా. సో పచ్చిమిరపకాయలు, కొంచెం ఫైన్గా తరిగిన టమాటా ముక్కలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను, ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ వేసుకున్నాం. అలాగే గ్రీన్ చిల్లీ. ఇది బాగా కొంచెం ఫ్రై అయ్యేలాగా వేసుకున్నాం. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాం.
Super.
ఈ ఆనియన్స్ పేస్ట్ బాగా వేగాలి.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని ఇది కూడా బాగా మగ్గేంత వరకు మూత పెట్టాం. ఇది బాగా ఫ్రై అవ్వాలి, బాగా మగ్గాలి. సో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఆగుదాం. టమాటాలు బాగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు, పసుపు వేసుకుందాం. ఇందులో కొంచెం కారం సరిపోతుంది, స్పూన్ కారం వేసాను. అలాగే సాల్ట్ స్పూన్. అలాగే నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను ధనియాలు జీలకర్ర పొడి రెండు స్పూన్లు వేసుకున్నాం. ఇది కూడా బాగా కొంచెం మగ్గనిద్దాం. ఇలాగ ముందుగా మసాలా అది ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి ఆనియన్స్లో. ఎందుకంటే చిన్న చేపలు ముందు వేస్తే అవి త్వరగా ఉడికిపోతాయి, గరిటతో కలపకూడదు. కనుక ముందుగా ఇవి ఆనియన్స్ ఇవన్నీ కలుపుకుని ముందు చేసుకోవాలి. ఇది బాగా మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇది కొంచెం మగ్గనిద్దాం. ఇది బాగా వేగింది. సో ఇందులో ఇప్పుడు చేపలు వేసుకుందాం. జస్ట్ మెల్లగా కలుపుకోవాలి, త్వరగా ఉడికిపోతుంది కనుక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది.
ఫస్ట్ ఈ మసాలా అవి పట్టడానికి ముందుగానే ఇలా తిప్పుదాం, మళ్ళీ తిప్పకూడదు. జస్ట్ ఇలా మెల్లిగా తిప్పాలి. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు జస్ట్ ఇలా తిప్పుకోవాలి. జస్ట్ ఇలా కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇది గ్రేవీలో ముందుగా అయినా వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే చేపలు వేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఉడకకూడదండి, ఎందుకంటే త్వరగా ఉడికిపోతాయి చిన్న చేపలు కదా. చాలా జాగ్రత్తగా వండుకోవాలి. ఎక్కువగా ఉడికితే మొత్తం పేస్ట్ అయిపోతుంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక టెన్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. టెన్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఫిష్ ఎలా ఉందో చూద్దాం. సో బాగా దగ్గరగా అయ్యి ఫిష్ బాగా ఉడికింది. సో అయిపోయింది. మీరు మధ్యలో ఒకసారి సాల్ట్ కనుక సరిపోలేదంటే మధ్యలో ఒకసారి చూసుకుని సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను సాల్ట్ కరెక్ట్గా వేసాను. ఇప్పుడు కర్రీ అయిపోయింది. సో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేస్తాను. ఇది ఇంకా ఇలా తిప్పకూడదు, తిప్పితే కనుక ఫిష్ విడిపోతాయి, ముక్కల కింద అయిపోతాయి. జస్ట్ ఇలాగా కలుపుకోవాలంతే. సో చిన్న చేపల కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో చిన్న చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ తయారు చేయడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా రాచూరి టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Tip tip బరసా పానీ.